బైబిల్ ధ్యానంలో ఇప్పుడు ఆది కాండము యాభై అధ్యాయము చదువుకుందాము యోసేపు తన తండ్రి ముఖము మీద పడి అతని గూర్చి ఏడ్చి అతని ముద్దు పెట్టుకునిను తర్వాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలననే తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించను గనుక ఆ వైద్యులు ఇస్రాయేల్ను సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచరి సుగంధ ద్రవ్యములతో సిద్ధపరచబడి వారి కొరకు దినములు సంపూర్ణమగునట్లు అతని కొరకు నలభై దినములు సంపూర్ణమాయను అతని గురిచి ఐగుప్తీలు డెబ్బై దినములు అంగలార్చరి అతని గుర్చిన అంగలార్పు దినములు గడిచిన తరువాత యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి మీ కటాక్షము నా మీద నున్న ఎడల మీరు అనుగ్రహించి నా మనవి ఫరో చెవిని వేసి నా తండ్రి నా చేత ప్రమాణము చేయించి ఇదిగో నేను చనిపోవుచున్నాను కణానులో నా నిమిత్తము సమాధి త్రవించి తిని కదా అందులోనే నన్ను పాతి పెట్టవలనని చెప్పాను కాబట్టి సెలవు అయితే నేను అక్కడికి వెళ్ళి నా తండ్రిని పాతిపెట్టి మరలా వచ్చేదనని చెప్పుడ నేను అందుకు ఫరో అతడు నీ చేత చేయించిన ప్రమాణము చొప్పున వెళ్ళి నీ తండ్రిని పాతిపెట్టుమని సెలవిచ్చాను కాబట్టి యోసేపు తన తండ్రిని పాతి పెట్టుటకు పోయాను అతనితో ఫరో ఇంటి పెద్దలైన అతని సేవకులందరూ ఐగుప్తు దేశపు పెద్దలందరును యోసేపు ఇంటి వారందరూ అతని సహోదరులను అతని తండ్రి ఇంటివారును వెళ్ళిరి వారు తమ పిల్లలను తమ గొర్రెల మందలను తమ పశువులను మాత్రము ఘోషణ దేశములో విడిచిపెట్టిరి మరియు రతములను రౌతులను అతనితో వెళ్ళినందున ఆ సమూహము బహు విస్తారమాయను యర్ధానుకు అవతలనున్న ఆటదు కళ్ళము చేరి అక్కడ బహుఘోరముగా అంగలార్చరి అతడు తన తండ్రిని గూర్చి ఏడు దినములు దుఃఖము సలిపెను ఆ దేశమందు నివసించిన కణానీయులు ఆటదు కళ్ళమునొద్ద ఆ దుఃఖము సలుపుట చూచి ఐగుప్తీయులకు ఇది మిక్కటమైన దుఃఖమని చెప్పుకొనిరి గనుక దానికి ఆబేల్ మిశ్రాయుము అని పేరు పెట్టబడెను అది యోర్ధానుకు అవతలనున్నది అతని కుమారులు తన విషయమే అతడు వారికి ఆజ్ఞాపించినట్లు చేసిరి అతని కుమారులు కనాను దేశమునకు అతని శవమును తీసుకుని పోయి మక్పేలో పొలమందున్న గుహలో పాతిపెట్టిరి దానిని ఆ పొలమును అబ్రాహము తనకు శ్మశానుముఖరకు స్వాస్థ్యముగా నుండి నిమిత్తము మమ్రే ఎదుట హిత్యుడైన ఎఫ్రోన్ యొద్ కొనెను యోసేపు తన తండ్రిని పాతిపెట్టిన తరువాత అతడును అతని సహోదరులను అతని తండ్రిని పాతిపెట్ట వెళ్ళిన వారందరూ తిరిగి ఐగుప్తునకు వచ్చిరి యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి ఒకవేళ యోసేపు మన ఎందు పగపట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిశ్చయముగా కీడు జరిగించుననుకుని యోసేపు నాకు ఈలాగూ వర్తమానం పంపిరి నీ తండ్రి తాను చావకమునుపు ఆజ్ఞాపించినదేమనగా మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించమని అతనితో చెప్పుడనను కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించుమనిరి వారు యోసేపుతో ఏలాగు మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా యోసేపు భయపడుకుడి నేను దేవుని స్థానం అందున్నానా మీరు నాకు కీడి చేయని ఉద్దేశించి తిరిగాని నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించను కాబట్టి భయపడుకుడి నేను మిమ్మును మీ పిల్లలను పోషించదునని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడిను యోసేపు అతని తండ్రి కుటుంబపు వారును ఐగుప్తులో నివసించరే యోసేపు నూట పది సంవత్సరములు బ్రతికెను యోసేపు ఎఫ్రాయిం యొక్క మూడవ తరము పిల్లలను చూచెను మరియు మనిషి కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు ఒడిలో ఉంచబడిరే యోసేపు తన సహోదరులను చూచి నేను చనిపోవుచున్నాను దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చి ఈ దేశంలో నుండి తాను అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణము చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మను తీసుకొని పోవునని చెప్పాను మరియు యోసేపు దేవుడు నిశ్చయముగా మిమ్మను చూడవచ్చును అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడి నుండి తీసుకొని పోవలనని చెప్పి ఇస్రాయల్ కుమారుల చేత ప్రమాణము చేయించుకొనిను యోసేపు నూట పది సంవత్సరముల వాడే మృతి పొందెను వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరచి ఐగుప్త దేశమందు ఒక పెట్టెలో ఉంచిరే